రైతుకు రెండు లక్షల రుణమాఫీ అందరికి చేస్తాడు, చేసిండా? సన్నోట్లకు అందరికి ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు, ఇచ్చిండా? వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తాడు, ఇచ్చిండా? ముసలోళ్లకు రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తాడు, ఇచ్చిండా? పేదలకు ఇందిరమ్మ ఇండ్లు లేనో ఇండ్లు లేనోళ్ళకి అందరికి ఇండ్లు ఇస్తాడు, ఇచ్చిండా? నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తాడు, ఇచ్చిండా? చూపియాలి, చూపిస్తారా? ఆ ఇది లేకపోతే వాళ్ళకి బుద్ధి రాదు. కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి రావాలంటే చూపియాలి వాళ్ళ ఇంటికాడికి వస్తే, రేపు ఓట్లకు వస్తే. ఓకేనా? ఓకేనా? ఇగో మాసయ్య పాపం అరవై ఏళ్ళు హిందూ ఆడపిల్లలకు తులం బంగారంతో పాటు లక్ష ఇస్తానని ఇచ్చిండా? తెలంగాణ ఉద్యమకారులకు ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానడు, ఇచ్చిండా? ప్రెస్ మిత్రులకు ప్రెస్ మిత్రులకు ఏదైతే వాళ్లకు అన్ని రకాలుగా ఇండ్లు, ఆరోగ్య బీమా అందరికి ఇస్తానని ఇచ్చిండా? ఆటోలు నడిపేటోళ్లకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని ఇచ్చిండా? బీసీ సప్లాన్ అమలు చేస్తానడు, చేసిండా? ఇక ఏం చేసిండు నా బొందాడు? వాడు చెప్పినవన్నీ రాసి పెట్టాం. మైనార్టీలకు సంవత్సరానికి వెయ్యి కోట్లు ఇస్తాడు, ఇచ్చిండా? యాభై ఏడేళ్లకే యాభై ఏడేళ్లకే ముసలాయనకు ముసలాయనకు ఇద్దరికి పింఛన్ ఇస్తానని ఇచ్చిండా? ఆ గిన్ని మోసాలు చేసిన నువ్వు బిడ్డ ఢిల్లీకి పోయి నరేంద్ర మోడీ అంటే మెడలోంచరండి. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఇచ్చిన మాట నిలుపుకుంటానని మాటిచ్చిండో ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఇరవై నెలలు అయిపోయింది. ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ఇరవై నెలలు పూర్తయింది. ఆయన నోటిగుంట చెప్పిన మాటనే మనం ఇయ్యాల అంబేద్కర్ కు దండేసి ముఖ్యమంత్రికి చెప్పనీకి వచ్చినాం ఇక్కడికి. ఏం మాట్లాడిండు ఓట్ల ముందు రేవంత్ రెడ్డి? ఈ ఒక్క నెల మీరు రెండు వేల పింఛన్ తీసుకోర్రి, వచ్చే నెల నుంచి ముసలోళ్ళ పింఛన్ నాలుగు వేలు చేస్తా అని అన్నడా లేదా? ఏమ్మా అన్నడా లేదా? వికలాంగుల పింఛన్లు వికలాంగుల పింఛన్లు నాలుగు వేలున్నాయి. అటు సూర్యుడు ఇటు మొలిసిన ఆరు వేల రూపాయలు చేస్తా వచ్చే నెల నుంచి ఇస్తా అని రేవంత్ రెడ్డి అన్నడా లేదా? అన్నడా లేదా?
ఇంట్లో ఆడోళ్ళు కూర్చున్నా సరే, ఇంట్లో ఆడోళ్ళు ఎంతమంది ఉన్నా సరే, మనిషికి ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు నెల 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 ఇస్తానే అన్నడా లేదా? కేసీఆర్ పదివేల రూపాయలే ఎకరకి ఇస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఎకరకు పదిహేను వేల రూపాయలు, సంవత్సరానికి ఎకరకు పదిహేను వేల రూపాయలు ఇస్తూ భూమి లేనోళ్ళకు కూడా, కూలి చేసుకునే భూమి లేనోళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాడా లేదా? పదిహేను వేలు ఇస్తాడా లేదా? మరి ఇచ్చిండా మీకు? ఇచ్చినాడా? పింఛన్లు రెండు వేలు పోయి నాలుగు వేలు చేసిండా? లక్ష రూపాయలు ఆడవిళ్ళ పెళ్లికి కట్నంతో పాటు తులం బంగారం ఇస్తానని ఇచ్చిండా? నేను ఒక్కటే ఈ సభాముఖంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి నువ్వు మాట్లాడిన మాటలు నీ నోట్లకెళ్ళే వచ్చినవైతే, నువ్వు కొండారెడ్డి పల్లెల పుట్టిన బిడ్డవైతే, మీ అమ్మ నాయన కన్న బిడ్డవైతే, నీ నోట్లకెళ్ళి వచ్చిన మాట నిలుపుకోవాలా లేదా? మాట తప్పేటోడవా, మాట నిలుపుకునేటోడవా? నీవు ఎవరినా? రాజకీయ నాయకులు వ్యాపారస్తులను మోసం చేస్తారు, రైతులను మోసం చేస్తారు, నిరుద్యోగులను మోసం చేస్తారు, లేకపోతే ఇంకా వాళ్ళనో వీళ్ళనో మోసం చేస్తారు. కానీ ఈ భూమి మీద ముసలోళ్ళని మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవడున్నాడంటే అదొక రేవంత్ రెడ్డి. పాపం ముసలోళ్ళు రెండు వేల రూపాయలు ఉన్నదాన్ని నాలుగు వేలు చేస్తంటే ఓట్లేసి నాడు పాపం ఆ ముసలామె నడవ శాత కాకుండా దేవునికి దండం పెట్టి డబ్బకాడికి పోయి చేతు గుర్తు దోలాడి గుద్దిందే గుద్దింది. ఇరవై నెలలు అయ్యింది, ఇరవై నెలలు అయ్యింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇరవై నెలల నుంచి ఒక్కొక్క ముసలామెకు నలభై వేలు బాకీ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి, ఈ చేతు గుర్తుడు. రేపు కాంగ్రెస్ వాడు ఇంటి ముందరకు వస్తే అరే ఏం మాట్లాడొద్దు బిడ్డ, వీడు రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తాడు, ఒక్కొక్క ముసలామెకు నలభై వేలు బాకీ పడ్డాడు రా, ఆ పైసలు ఏదో ఇచ్చినాక నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని అడుగు. ఇది మీరు ముసలో లేదో ఆశపడి మీరు అడిగింది కాదు, ఆశ పెట్టి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి చెప్పిన మాటని ఇవాళ మిమ్ములని అడగమంటున్నా, మిమ్ములని నిలదీయమంటున్నా. అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు. కష్టం చేసి ఇంటికి వస్తే అమ్మ జరంత అన్నం పెట్టే అంటే అన్నం పెడతారు. ఈ ముసలోళ్ళు ఈ వికలాంగులు, ఈ ఒంటరి మహిళ, భర్త చచ్చిపోయిన వాళ్ళు ఇరవై నెలలు ఎదురు చూసిర్రు. వచ్చే నెల ఇస్తాడో, మళ్ళొచ్చే నెల ఇస్తాడో, మళ్ళొచ్చే నెల ఇస్తాడో అని ఇరవై నెలలు ఆశపడ్డారు. ఒక్కరు కూడా దాని గురించి మాట్లాడలే. ఇవాళ ఇంతకు ముందు మా ప్రసాద్ చెప్పినట్టు నిన్ననే కర్తాల్లో వెయ్యి మంది ముసలోళ్ళని తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడి చేసినాం. బిడ్డ, ముఖ్యమంత్రి మాట ఇచ్చిండు, మాట మీద నిలబడతాడా, మాట తప్పుతాడా? నువ్వు అంటే నల్లమల పులి బిడ్డ, నల్లమల పులి బిడ్డ అంటున్నాడు. వీడు పులి బిడ్డనా పిలి బిడ్డనా? ఈ పింఛన్ ఇస్తే ఏడో వెళ్ళిపోతుంది. పింఛన్ ఇస్తే నా రెండు వేల పింఛన్ నాలుగు వేలు ఇస్తే, నాలుగు వేల పింఛన్ ఆరు వేలు ఇస్తే, రైతులకు పదిహేను వేలు ఎకరాకి ఇస్తే, తులం బంగారంతో పాటు లక్ష రూపాయలు ఇస్తే నిజంగా నేను పులి బిడ్డవు బిడ్డ. లేకపోతే ఏం బిడ్డ, ఏం బిడ్డ? ఆడిన మాట తప్పి చెప్పిన మాట తప్పేటోడు వాడు ఎంత పెద్ద మూడైనా పిల్లే పులే. మా పిల్లి అయితావో పులి అయితావో రేపు పంద్ర ఆగస్టు నాడు, ఈ నెల పంద్ర ఆగస్టు నాడు రాజ్యాంగం మీద కోట మీద త్రివర్ణ పతాకము అక్కడ ఎగురుతుంది, ఇక్కడ సెక్రటరేట్ మీద గోల్కొండ కోట మీద ఎర్ర త్రివర్ణ పతాకం ఎగరేస్తావు కదా. నువ్వు కొండారెడ్డి బిడ్డవైతే, కొండారెడ్డి పల్లె బిడ్డవైతే, కల్వకుర్తి బిడ్డవైతే, పాలమూరు బిడ్డవైతే, నల్లమల పులి బిడ్డవైతే నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకో. లేకపోతే ముక్కు నేలకు రాసి తప్పైందని మా ముసలోళ్ళ కాలు మొక్కు. అంతేగాని నేను ఎక్కిన గద్దె ఇక పొద్దుందాకా దోసుకుంటా, మందిని దోసుకుంటా అంటున్నాడు. కోట్ల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు ఇస్తున్నాడు. కానీ ఈ ముసలోళ్లకు మాట రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తే ఆరు వేల కోట్లు అయింది. సంవత్సరానికి రెండు లక్షల కోట్లు బడ్జెట్ ఉంది. రెండు లక్షల కోట్లు, దాంట్లో ఆరు వేల కోట్లే మీకు మొత్తం ఇస్తే ముసలోళ్ళకు. ఇంకొక మాట, పోయిన కేసీఆర్ ఉన్నప్పుడు రెండేండ్ల ముందు నుంచి పింఛన్లు బంద్ చేసిండు ఆయన. రెండేండ్ల ముందు ఆయన బంద్ చేసిండు, కొత్త పింఛన్లు ఇయ్యలే. ఆయన వీక్కొని పోయిండు. ఇప్పుడు ఈయన వచ్చిండు. ఇరవై నెలలు అయింది, రెండు నెలల రెండేండ్లకు దగ్గర వస్తుంది. మొత్తం కలిపితే నాలుగేండ్లు అయింది. ఇప్పుడు నాలుగేండ్లు పింఛన్లు రానోళ్ళు, ఊర్లో భర్తలు చనిపోయిన వాళ్ళు, మొగడు చనిపోయిన వాళ్ళు, ఒంటరి మహిళలు, భర్తలు ఇడిచిపెట్టిన వాళ్ళు, కొత్త పింఛన్లు రాని వికలాంగులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, గొల్ల కుర్మల కుర్మలకు కుల వృత్తుల మీద ఆధారపడున్న వాళ్లకు నాలుగేళ్ళు అవుతుంది కొత్త పింఛన్ రాయక. ఈడ జీడిపల్లికి వెళ్ళి ఒక ఆమె పద్మం వచ్చింది, ఒక ఇండియా ఉంది, లక్ష్మమ్మ వచ్చింది జీడిపల్లి. ఎనిమిది ఏళ్ళు అవుతుంది పింఛన్ రాక వాళ్ళిద్దరికి. భర్తలు చనిపోయారు, కొత్త కొత్త పింఛన్ కాదు, భర్తలు చనిపోయారు. నేనేమంటున్నా అంటే, అరే మీరు కళ్ళు మూసుకొని పరిపాలిస్తున్నారా? కళ్ళు మూసుకొని ఎమ్మెల్యే ఏం పని చేస్తున్నాడు, ఎంపీ ఏం పని చేస్తున్నాడు, ఎవరికి పింఛన్ వస్తలేదో అడిగి వాళ్ళకి పింఛన్ ఇయ్యాలి కదా, రాపియ్యాలి కదా. ఎనిమిదేండ్ల నుంచి ఒక్కొక్క ఊర్లో పింఛన్లు రాకపోతే ఎట్లా బతుకుతారు వాళ్ళు? కోట్ల కోట్ల రూపాయలు అవినీతి చేసి మీరు గద్దెలకి ఇలా ఈ పేద ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీ బీజేపీ జెండా, బీద ప్రజల కండ, ప్రతి గుండెల నిండా నరేంద్ర మోడీ ఎజెండాని ఇలా బీజేపీ మీ ముందరకు వచ్చింది. మిమ్మల్ని ఎంబడి పెట్టుకొచ్చి ఈ గుడ్డి ప్రభుత్వాన్ని కళ్ళు తెరవనీకే ఇలా ఎర్ర టెండల మనం ఆ కోర్టు ముందల, ఎంఆర్ఓ ఆఫీసు ముందల, ఆ సిఐ ముందల, ఆ పోలీసు వాళ్ళ ముందల, ఆ పేపర్ వాళ్ళ ముందల మనం ఇలా పరేడ్ చేసినాం. తిననీకే తిండి లేక తొక్కలు ఎండిపోయి ఎలా పేదరికంతో మగ్గుతున్నటువంటి ఈ పేదలు, వీళ్లకు పింఛన్ రావాలని ఎలా బీజేపీ కార్యకర్తలు, నాయకులు మీ వెంట నడిచి మీ కొరకు ఎలా మేము పోరాటం చేస్తున్నాం. అమ్మా, మీరు మీ కొరకు రాలే. ఈ కల్వకుర్తి తాలూకలా ఎక్కడైతే పింఛన్లు రాలేదో వాళ్ళందరికీ ఇవ్వని చెప్పి ఇలా మీరు ఇక్కడికి వచ్చారు. కూలిపోయేటోళ్ళు, పనులలో పోయేటోళ్ళు, వ్యవసాయం పనులు నడుస్తున్నాయి, పత్తి పనులు నడుస్తున్నాయి, వరిచేల పనులు నాట్లు పడుతున్నాయి. అయినా అందరి కోసం మీరు ఎలా ఇక్కడ దాకొచ్చారు. ఎలా టీవీలు చెప్తున్నాయి, ముఖ్యమంత్రి ఏడుకోయింది తెలుసా? ఢిల్లీ పోయిండు. ఎన్నిసార్లు పోయిండు తెలుసా? ఈ ఇరవై నెలల్లో అరవై సార్లు పోయిండు. వీడు ఢిల్లీ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరికి అర్థమైతలేదు. చటక్కున ఢిల్లీకి పోతున్నాడు, రాహుల్ గాంధీకి సోనియా గాంధీ కాలు మొక్కుతున్నాడు, నా పదవి ఉంచురు సార్ అని మళ్ళీ ఉరుకొస్తున్నాడు. అరే నువ్వు ఢిల్లీ ముఖ్యమంత్రివా, ఈ తెలంగాణ గల్లీ ముఖ్యమంత్రివా? రేపు ఏ సర్పంచులు ఎంపీటీసీల సీట్లు ఇవ్వాలని మోడీ దగ్గరకు పోయింది ఇవాళ. మోడీ దగ్గరికి మోడీ ఎప్పుడు మాట అనలే. ఈయన కామారెడ్డి కాడ మీటింగ్ పెట్టి బీసీలను అందరినీ ఎత్తుకున్నాడు. సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, వడ్రంగం, నేత, గీత, యాదవ, బోయ, హరిజన్, ఏయ్ మీకు నలభై రెండు శాతం ఇస్తారా కాంగ్రెస్ కు గుద్దురి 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 అంటే పాపం వాళ్ళు ఆశపడి గుద్దిందే గుద్దిరు మీ లెక్క వాళ్ళు కూడా. ఇక గుద్దినాక ఇప్పుడు వీడు గద్దెనెక్కినాక వీడు గుద్దుతున్నాడు, గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు. బస్ ఛార్జీలు పెంచిండు, క్వార్టర్ సీసాలు పెంచిండు, బీర్ సీసాలు పెంచిండు, యూరియా ధర దొరకలేదు, యూరియా దొరక
గత రెండు సంవత్సరాల క్రితం ఎన్నికలలో రేవంత్ రెడ్డి గారు అనేక వాగ్దానాలు చేసి ఆరు గ్యారంటీలు, ఒక నాలుగు వందల ఇరవై పైచీలకు హామీలు ఇచ్చి నేటికి ఇరవై నెలలు పూర్తయినా ముఖ్యంగా వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, భర్తలు చనిపోయినటువంటి మహిళలు, వీళ్లకు ఎన్నికల తర్వాత మొదటి నెలల్లే రెండు వేల నుంచి నాలుగు వేలు పింఛన్ చేసిస్తా, మీరేం బాధపడొద్దని ముఖ్యమంత్రి గారు అటు సూర్యుడు ఇటు మొలిసినా నేను అమలు చేసి తీరుతా అని చెప్పి మాటిచ్చి ఇప్పటికీ ఇరవై నెలలు అయింది. ఆయన ముఖ్యమంత్రి అయిండు, రాజభోగాలు అనుభవిస్తున్నాడు. ఆయన చెప్పిన మాటని నిలుపుకోవని చెప్పి అలా మేము కల్వకుర్తి గడ్డ మీద నుంచి ఆయనని మేము కోరుతున్నాం. ఎందుకంటే పులిబిడ్డ అని పేరు తెచ్చుకుంటా అంటున్నాడు, కొండారెడ్డిపల్లి బిడ్డని అంటాడు. ఆ తర్వాత పేద ప్రజలకు ఆయన ఇచ్చిన మాట ఏదైతుందో ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తానని ఇవాళ పన్నెండు వేల చేసి కేవలం పదిహేను ఎకరాల వరకే రైతు బంధు ఇవ్వడం జరుగుతున్నది. రెండవది రెండు లక్షల రుణమాఫీ చేస్తానని యాభై శాతం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా అర్హులైన యాభై శాతం మంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలి. ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజలకు న్యాయం చేయాల్సిన బాధ్యతని తప్పించుకొని ఇలా ఢిల్లీ చక్కర్లు తిరుగుతున్నాడు. ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి కానీ ఢిల్లీ ముఖ్యమంత్రి కాదు. ఆడ బీజేపీ మహిళా ముఖ్యమంత్రి అయింది. ఈయన ప్రతినిత్యము అటెండెన్స్ ఇయ్యనీకే రాహుల్ గాంధీ దగ్గరకో సోనియా గాంధీ దగ్గరకో పోవాలి కానీ అరవై సార్లు పోయిండు అయ్యా ఇప్పటికి ఇరవై నెలల్లో. మరి ఈ ఇంత గిన్నిస్ రికార్డు సాధిస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలో. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్నిసార్లు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నా కూడా ఇన్నిసార్లు ఏ ముఖ్యమంత్రి తిరగలే, కానీ ఈ ముఖ్యమంత్రి గిన్నిస్ రికార్డు సాధిస్తున్నాడు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తానని ఉద్యోగాలు రాజకీయాలు ఇస్తానని చెప్పిండు. కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎలానంటే ఢిల్లీలో పోయి నరేంద్ర మోడీ మెడలు ఉంచుతాడట.
నాకు అర్థం కాలే. మాట ఇచ్చింది మీరు, డిక్లరేషన్ ఇచ్చింది మీరు, చెయ్యాల్సింది మీరు, మీకు చెయ్య చేతగాక ఇవాళ నరేంద్ర మోడీ మీద మొత్తుకున్నప్పుడు మరి మీరు కేంద్రములో రానప్పుడు అసెంబ్లీ ఎన్నికలల్లో ఎందుకు మాట ఇచ్చిర్రు? అప్పుడు కూడా బీజేపీ ఉన్నది, మీరెందుకు మాట ఇచ్చిర్రు? ఇవాళ అసెంబ్లీలో అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినప్పుడు ఎందుకు ఈయన అఖిల పక్షాన్ని తీసుకెళ్ళి ప్రధానమంత్రిని కలవలే? నువ్వు అంటే ధర్నా చేయనీక పోతాడు. ముఖ్యమంత్రికి కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉండాలి. అసెంబ్లీలో తీర్మానానికి అన్ని పార్టీలు సపోర్ట్ చేసినప్పుడు ఒక డెలిగేషన్ని అన్ని పార్టీలని, అన్ని పార్టీల బీసీల ఎమ్మెల్యేలు, బీసీల ఎంపీలు, ఆల్ పార్టీ ప్రెసిడెంట్లను తీసుకొని ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని ఇది ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యని చెప్పాలి. కానీ ఈయన ఇక్కడ బిల్లు పాస్ అయిన వెంటనే జంతర్ మంతర్ దగ్గర ధర్నా పెట్టిండ్రు. ఆయన పోయి ఇష్టం వచ్చినట్టు మోడీ గారిని మెడలు ఉంచుతా, కాళ్ళు ఉంచుతా, చేతులు ఉంచుతా అన్నాడు. మళ్ళా ఇవాళ అఖిల పక్షాన్ని తీసుకుపోకుండా ఇవాళ కూడా ధర్నా చేయనీకే పోయాడు. అరే నాయనా, నువ్వు ఇచ్చిన మాట ఈడ నిలుపుకో, నీకు ఓట్లేసిన ప్రజలు ఈడున్నారు. నువ్వు ఏదో ఇలా నువ్వు పూటకో పంచాయతీ పెట్టి హైడ్రా అని, లేకపోతే మూసి ప్రక్షాళన అని ఇండ్లు కూలగొట్టి ఇలా రియల్ ఎస్టేటు రియల్ ఎస్టేట్ను మొత్తాన్ని తుంగల దొక్కి దాన్ని బొందబెట్టి ఇలా నీ కుటుంబం రియల్ ఎస్టేట్ చేసుకొని బతుకుతున్నారు. ఇలా మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం, ప్రజలకు ఇచ్చిన మాట నిలుపుకోవాలి. ప్రజలకు ఇస్తున్న రెండు వేల నుంచి నాలుగు వేలు వృద్ధులకు, వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు, పదిహేను వేలు రైతు బంధు, ఇవన్నీ కూడా చేయాలని చెప్పి మేము ఇవాళ పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాం.
ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే భవిష్యత్తులో మీ కార్యాచరణ ఏ విధంగా?
మా కార్యాచరణ ఒకటే, పంద్రా ఆగస్టు నాడైనా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి ఆయన వీడియోలు, ఆయన చెప్పిన మాటలు అన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, యూట్యూబ్ ఛానళ్ళల్లో వైరల్ అవుతున్నాయి. ఆయన మాటని ఆయన నిలుపుకోమంటున్నాం. పంద్రా ఆగస్టు నాడు నీకు త్రివర్ణ పతాకం జెండా ఎగిరేసి ఈ స్కీములు నీ నోట్లకెళ్ళి వెళ్ళినాయి, అమలు చేయి. ఒకవేళ నువ్వు అమలు చేయకపోతే మేము ముప్పై ఆగస్టు నాడు పల్లె పల్లెకెళ్ళి ముసలోళ్ళం దండోర కొట్టుకుంటా దండై కడ్తాల నుంచి కొండారెడ్డిపల్లి వరకు మొత్తం అన్ని గ్రామాలకెళ్ళి మొత్తం బయలుదేరి నీ కొండారెడ్డిపల్లి నీ ఇంటిని ముట్టడి చేస్తాం. ఎందుకంటే నువ్వు ఓనాడు ప్రగతి భవన్ ముట్టడి చేస్తాను పోయినావు, బైక్ మీద పోయి గేట్ ముట్టుకొని వచ్చినావు. మరి అలా నువ్వు ఆ పని చేసినప్పుడు మేమెందుకు ఆ పని చేయొద్దు? అందుకే మేము మీ ఇంటికి వస్తాం, నువ్వు చెప్పిన మాటలే అడుగుతున్నాం. మేము రెండు వేలని నాలుగు వేలు చేయమన్నాం, ఆరు వేలు చేయమంటలేం. నాలుగు వేలని ఆరు వేలు చేస్తాను నువ్వు మాట ఇచ్చినావు, మేము పన్నెండు వేలు చేయమంటలేం. నువ్వు ఇచ్చిన మాట నిలుపుకోమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.